హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి బ్లౌజ్ కట్ చేయాలి. ఈ బ్లౌజ్లో ఏముందంటే బ్యాక్ ఎంత నెక్ ఉండిద్దో ఫ్రంట్ కూడా అంతే నెక్ వస్తుంది అనమాట. కానీ మళ్ళీ కిందకి దిగినట్టు, చెస్ట్ కంటే కిందకి దిగినట్టు అలా ఏముండదండి, చాలా నీట్గా ఉండిద్ది. మరి అక్కకి అదేందో నాకే అర్థం కాలేదు. అందుకని ఇలాంటి ఇలాంటి కటింగ్ కూడా చూపెట్టాలి. ఫ్రంట్ కూడా నైన్ వస్తుంది ఇది ఫ్రంట్ కటింగ్ చూడండి. బ్యాక్ ఎంత ఉందో ఫ్రంట్ దాని మీద కొంచెం పెరిగింది ఒక వన్ ఇంచ్. అది ఎందుకు వచ్చిద్దో తే అలా అక్కకి అలానే కావాలని స్టిచ్చింగ్ చేయించుకునిద్ది. ఈ కటింగ్ ఎలా ఉండిద్ది అంటే నేను చూపిస్తాను కటింగ్ చూడండి. ఫస్ట్ హ్యాండ్ హ్యాండ్ పొడవు పెట్టుకోండి. ఇది కేవలం బ్లౌజ్ ఆత్తో అనమాట, టేప్ అవసరం లేకుండా. సంక డౌన్, సంక డౌన్ అనమాట. ఇది సంక లోతు. ఇప్పుడు బ్యాక్, ఈ బ్యాక్ వచ్చేసి ఎలా పెట్టాలంటే ఇలా వేసాం కదా, ఈ అంచు అనేది కటింగ్ చేయండి. అప్పుడు వీప్ ముక్కకి మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇదైతే వీప్ ముక్క అండి. ఇలా అంచు వచ్చిందనుకో స్టిఫ్గా ఉంటుంది మనకి. ఫస్ట్ చెస్ట్ లూజ్ అనమాట. ఇది ఇది సంకటు సంక పట్టుకుంటే చెస్ట్ లూజ్ వచ్చింది మనకి. తర్వాత వీప్ పొడవు, తర్వాత నెక్ పొడవు కింద నుంచి కింద కొంచెం ఒక పావు ఇంచు ఉంచుకోండి, పైన ఒక పావు ఇంచు ఉంచుకోండి కుట్లల్లో కలిసిపోయేలాగా మనకి.
Two and half inches square box draw చేయండి పైన కింద. దాంట్లో కొంచెం ఒక పావు ఇంచు ఇలా మనం గీత గీసుకొని రౌండ్ గీసుకోండి. ఇలా రౌండ్ గీసుకొని షోల్డర్లో నుంచి కాకుండా కొంచెం బయట నుంచి తీసుకురండి నెక్ అనేది. నెక్ అనేది ఇలా కొంచెం బయటికి తీసుకుంటే డీప్ నెక్ వచ్చింది, చాలా నీట్గా ఉండిద్ది. అదే డీప్ వద్దంటే లోపల వైపుకే కట్ చేసేసుకోండి. తర్వాత ఇప్పుడు షోల్డర్ పొడవు, షోల్డరు వెడల్పు పొడవు కాదు, షోల్డర్ సైజ్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోండి సంక పొడవు. నాకు తెలిసి ఇది సిక్స్ అండ్ హాఫ్ ఉండిద్ది, చెక్ చేస్తా ఒక్కసారి. చూడండి కరెక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ వచ్చేసింది. అంటే మనకు అలవాటు అయిపోయిద్ది గీయంగా గీయంగా, కరెక్ట్గా ఆ లైన్ కాడే మన హ్యాండ్ ఆగిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇలా నీట్గా వచ్చేసింది కదా. మనం ఎప్పుడైనా నెక్ పీసు కరెక్ట్గా కట్ చేసామా లేదా అని ఇక్కడ చూసుకోండి, రౌండ్గా వస్తుంది నీట్గా. ఎప్పుడైనా ఇలా కట్ చేసుకున్నాం అనుకో, ఒక్కోసారి మనం కుట్టిన తర్వాత కొంచెం అటో ఇటో అయినప్పుడు నెక్ రౌండ్ కటింగ్ రాలేదని కొంతమంది కస్టమర్లు మనకు కంప్లైంట్ చేస్తారు. వాళ్ళకి నిజంగానే అలా వస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటే మనం బార్ కుట్లల్లో జాయింట్ చేసేటప్పుడు అటు ఇటు జరిపితే అలా వస్తుంది అనమాట. అప్పుడు మనం ఇలా నెక్ పీస్ చెక్ చేసుకున్నాం అనుకో, లేదు నెక్ కరెక్ట్గానే ఉంది అని మనం చెప్పగలం అనమాట వాళ్ళకి.
ఫ్రంట్ వేసేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం లోతు తగ్గింది. కింద టూ అండ్ హాఫ్ ఇంచెస్ మడతేసుకోండి. ఈ బ్లౌజ్లో వెరైటీ ఏంటంటే ఫ్రంట్ మనకి బ్యాక్ నెక్ ఎంత వచ్చిందో ఫ్రంట్ కూడా అంతే వస్తుంది. ఒకసారి చూడండి. ఫస్ట్ మొత్తం మనం ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు పెడుతున్నాను చూడండి, నెక్ పొడవు అనేది ఎంత ఉందో అర్థమవుతుందా? ఇదిగోండి, బ్యాక్ ఎంత ఉందో ఫ్రంట్ అంత ఉంటుంది అక్కకి. కానీ తను బ్లౌజ్ వేసుకుంటే చాలా నీట్గా ఉండిద్దండి. ఇంత నెక్కు పెట్టినా చెస్ట్ దిగినట్టు కానీ ఫ్రంట్ చెడిపోయినట్టు కానీ అస్సలు ఉండదు. అది ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. అయ్యి అక్కకి దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి కుడుతున్నా నేనే. ఎప్పుడు నాకు ఫస్ట్లో ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఫ్రంట్ ఏంటి ఇంత కిందకుందని నేనే కొంచెం సిక్స్ అండ్ హాఫ్ మెజర్మెంట్ పెట్టి కుట్టేశా. అదేంటి భార్గవి ఫ్రంట్ అంత తగ్గించి పెట్టావు అని అడిగింది. అది కిందకుందక్క అందుకని అంటే, లేదమ్మా నాకు అలానే కావాలి అనింది. మరి బ్లౌజ్ నీట్గానే ఉండిద్ది అంటే తను నాకు వేసుకొని చూపెట్టింది, చాలా నీట్గా ఉంది. మరి అది ఎందుకో నాకే అర్థం కాలేదు. అప్పటి నుంచి ఫస్ట్లో ఈ అక్క కుట్టాలంటే నాకు కొంచెం టెన్షను, ఫ్రంట్ అంత దింపితే మళ్ళీ చెడిపోయిద్దేమో అన్నట్టుగా. కానీ ఇబ్బంది ఏమి ఉండదు, చాలా కుట్టేశాను ఫోర్ ఇయర్స్ నుంచి.
ఇప్పుడు
ఫ్రంట్ లోతు
Onion.
మా భవజ్ఞ అరుస్తూ ఉండిద్ది. ఏం చేస్తాం, అలాంటి పిల్లలకి ఏం తెలీదు. మామూలు పిల్లలు అన్నతే మామూలుగా సైలెంట్గా ఉంటారు, కానీ ఏం చేయలేం కదండి, అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు షేప్ పట్టి. ఎప్పుడైనా కష్టమైన పనిని ఈజీగా చేయడం నేర్చుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఈజీ అయిన పనిని చాలామంది కష్టంగా చేస్తున్నారు. అంటే మనం ఖాళీగా ఉన్నప్పుడు అలా చేయడం ఏం కాదు. మనం బిజీగా ఉన్నప్పుడు ఈ చాలామంది ఏంటంటే ఈ లైనింగ్కి గమ్మేసి అంటించి ఐరన్ చేసి అక్కడే ఒక పావు గంట వెళ్ళిపోతుంది. కరెక్ట్గా మనం మిషన్ మీద కూర్చొని లైనింగ్లన్నీ అంటిస్తే కరెక్ట్గా పావు గంటకి అయిపోతుంది. అంత టైం వేస్ట్ చేసుకోకూడదు. అంటే ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఓకే, అదే మనం బయట షాపుల్లోకి వెళ్ళి వర్క్ చేయాలి అనుకున్నామనుకో, వాళ్ళు మేము ఇలా చేస్తామంటే అంత టైం వేస్ట్ చేయడం వాళ్ళు ఒప్పుకోరు ఓనర్స్. అలా నేర్చుకోండి, ఇలా నేర్చుకోండి. ఎప్పుడు ఏ పని ఉపయోగపడిద్దో మనకు తెలియదు కదా. ప్రతి ఒక్క పని అన్ని విధాలుగా నేర్చుకొని ఉంటే అవసరానికి ఉపయోగపడుతుంది. ఇలా హ్యాండ్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే లేసు పీకేయండి. పీకేస్తే పీకేస్తే బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి, లేదంటే హ్యాండ్ రెండు చేతులకి రాదు. మనం పీకేసేటప్పుడు ఈ డిజైను కిందకుందా పైకుందా చూడండి. శారీ ఉంటే శారీని చూసి కొట్టచ్చు, ఒక్కోసారి శారీ తీసుకెళ్ళిపోతారు ఎమ్మటే, అలాంటప్పుడు మనకు అర్థం కాదు. శారీకి ఒకలాగా పైకుండి ఇది ఒకలాగా కిందకుండి ఉంటే బాగోదు. ఇది డిజైన్ లేదు కాబట్టి మనం ఎటైనా వేసేసుకోవచ్చు ఈ బ్లౌజ్ అనేది. ఫస్ట్ ఇది కట్ చేసేసుకోండి. నేనైతే లైనింగ్ నెక్కే కట్ చేస్తాను, కానీ పై మొక్క అయితే నేను కట్ చేయనండి నెక్ అనేది. ఎందుకంటే ఏందో నాకు ఫస్ట్ నుంచి అలా అలవాట్లేదు.
మగ్గానికి కంప్యూటర్ వర్క్కి ఎలా కట్ చేస్తానో అలానే కట్ చేస్తా విడిగా అయినా సరే. ఈ నెక్ అనేది నేను అసలు డ్రా చేయను అనమాట. బ్యాకు ఇప్పుడు హ్యాండ్స్ ఇటు తీద్దాం. హ్యాండ్స్ ఇక్కడ తీసేస్తే సరిపోతుంది.
తాగి తాగి
చాలామంది షోల్డర్లు జారుతాయి జారుతాయి అంటారు. ఫ్రంట్ నెక్ ఎక్కువైంది నాకు షోల్డర్ నిలవట్లేదు అంటారు. షోల్డర్ దానివల్ల అది అవదండి. మరి ఎక్కకి చాలా నైన్ నైన్ ఉంది, ఫ్రంట్ నెక్ కూడా ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. అయినా అసలు జారటం కానీ ఏం ఉండదు, చాలా నీట్గా ఉంటాయి. భార్గవి నువ్వు స్టిచ్చింగ్ చేస్తా అంటది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. సంక బిర్రైనా మనకి హ్యాండ్ బిర్రైనా సంక బిర్రైనా షోల్డర్లు జారుతాయి. అది తెలియక ఏం చేస్తామంటే నెక్ ప్రాబ్లం అనుకుంటాం. నెక్ ప్రాబ్లం కాదండి అది, అవి ప్రాబ్లమ్స్. ఒకసారి వాళ్ళు బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి వీడియో కాల్ అన్నా చేయమనండి, లేదా మన దగ్గర అయినా చెక్ చేసుకుంటారు. నేనైతే మా కస్టమర్లందరినీ రావక్కర్లేదు, వీడియో కాల్ చేయండి నేను చూసి చెప్తాను అంటాను. వచ్చేవాళ్ళు వస్తారు, కొంతమంది షాపుల్లో కుదరక సరే భార్గవి అని వీడియో కాల్ చూపిస్తారు. వాళ్ళకి ఏం చేస్తామంటే అలా చూసి ఇది ప్రాబ్లం రెండోసారి రాకుండా చేస్తా. ఎంత పెద్ద సీనియర్స్కైనా చిన్న చిన్న మిస్టేకులు రాకుండా ఎవ్వరు స్టిచ్చింగ్ చేయరండి. నా దగ్గర అయితే కొంచెం లైట్గా టైట్ కానీ లూజ్ కానీ అవడం తప్పితే బ్లౌజ్ చెడిపోయిందనే కంప్లైంట్ అయితే రాదు నా దగ్గరికి ఎప్పుడు కూడా. షేప్ పట్టి పెట్టేశాను, ఇక్కడ మొత్తం వచ్చేసింది. ఇదిగో వీప్ పట్టి ఎప్పుడు ఇదే తీసుకోండి. ఇదిగో బ్యాక్ హ్యాండ్స్ వచ్చేసినాయి, ఫ్రంట్, ఇది షేప్ పట్టి, ఇది వీప్ ముక్క. మెడ ముక్కలు అంటావా క్రాస్ పీస్ తీసేసుకొని వేసేసుకోవచ్చు. క్రాస్ పీస్ అంటే ఇలా తీసుకోండి. ఇప్పుడు కూడా నాకు ఫస్ట్లో చాలా కష్టపడేదాన్ని క్రాస్ పీస్ రాక.
మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. Please, thank you so much.